కొత్త సంవత్సరం ప్రారంభమవుతుండగా మీ నుండి మీరే అడుగుకోండి, ఇది నేను నిజంగా మారిపోయే సంవత్సరమవుతుందా? ఇస్లాం మనకు విజయానికి పూర్తి మార్గదర్శకత్వాన్ని ఇస్తుంది. మీ నమాజ్ను పరిపూర్ణంగా చేయడం ద్వారా ప్రారంభించండి. సమయానికి హృదయపూర్వక హాజరుతో ప్రార్థించండి. ప్రతిరోజూ ఖురాన్తో సంబంధాన్ని కొనసాగించండి, కేవలం ఒక పేజీ అయినా సరే. మీ స్వభావాన్ని మెరుగుపరుచుకోండి. ఒక చెడు అలవాటును తొలగించండి, ఒక మంచి అలవాటును అభివృద్ధి చేసుకోండి. మీరు చేసే ప్రతి పనిలో మీ ఉద్దేశాలను శుద్ధి చేసుకోండి. జిక్ర్ ద్వారా అల్లాహ్ను నిరంతరం స్మరించండి. మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి, ఇది అమానత్. హలాల్ సంపాదించండి, దానధర్మాలు చేయండి మరియు బరకత్ పెరగడాన్ని చూడండి. కుటుంబ బంధాలను బలోపేతం చేసుకోండి మరియు మీ సమాజానికి సేవ చేయండి. నెలవారీ మీ పురోగతిని సమీక్షించండి మరియు దుఆ ద్వారా అల్లాహ్ సహాయం కోరడం ఎప్పుడూ ఆపకండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు, అల్లాహ్ నిరంతరంగా చేసే పనులను ప్రేమిస్తాడు, అవి చిన్నవి అయినా సరే. ఈ రోజు చిన్నగా ప్రారంభించండి, నిరంతరంగా ఉండండి మరియు అల్లాహ్ యొక్క ప్రణాళికపై నమ్మకం ఉంచండి. వచ్చే సంవత్సరం నాటికి మీ మార్పుతో మీరు ఆశ్చర్యపోతారు. దీన్ని మీ ఆధ్యాత్మిక శ్రేష్టత యొక్క సంవత్సరంగా చేసుకోండి. అల్లాహ్ మీకు రెండు లోకాలలో విజయాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.